చూడండి ఎంత పురాతనమైన శివలింగం అంటే చూడండి, కింద పానవట్టం చూస్తే అర్థమైపోతుంది, చాలా పురాతనమైనదండి. అత్యంత కష్టం మీద మొత్తానికి ఈ ఆనవాళ్ళు గుర్తించగలిగినామండి. ఇగో మనకు బ్రహ్మదేవుడు అండి పైన కనిపిస్తున్నారు చూడండి, మూడు తలలు. అంటే ఆయన నాభి నుంచి ఉద్భవించిండు కదండి ఆయన. ఆళ్వార్లు స్వయంగా అండి ఇక్కడ వ్యక్తమైనారు చూడండి. ఆహాహాహా.
శ్రీ వాల్మీకి మహర్షి తపస్సు చేసిన స్థలం కూడా ఇదే. అయితే ఇక్కడ లవకుశులు ఇద్దరు కూడా ఆయన వాల్మీకి మహర్షి వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పించిన స్థలం అని కూడా చెప్తారు పురాణాల. ఆ ముప్పై లోపల కూడా సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి అందరి మూర్తుల విగ్రహాలు కూడా లోపల నిక్షిప్తమై ఉన్నాయి ఇంకాను కూడా.
ఇక ఇదే అండి స్వామివారి పాదముద్రలు. ఇది పోతనామాత్యుల వారు ఉపయోగించిన బావండి. పోతనామాత్యులు భాగవతాన్ని ఇక్కడ కూర్చొనే రాశారటండి. సో అది మనం చూద్దాం రండి. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అత్యద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని చూపించబోతున్నానండి. ఏంటి ఆ విశేషం అంటే, శ్రీరామచంద్రుల వారు స్వయంగా నడయాడిన నేల అండి. అంతేకాదు, రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి తపస్సు చేసిన ప్రదేశం కూడా, ఆయన జన్మస్థలం కూడా ఇదే అని కొందరు అంటారు. ఇలాంటి ఎన్నో విశేషాలు ఉన్నాయండి. ఇక్కడ రాముడు సీత లక్ష్మణ ఆంజనేయ సమేతంగా స్వయంగా వ్యక్తమయ్యారండి. ఇక కొండ మీద వెలిసిన ఈ ఆలయము చాలా అద్భుతంగా అందంగా ఉంటుందటండి. అందుకే ఇక ఆలస్యం చేయకుండా మనం ఆలయం దగ్గరికి వెళ్దాం, ఈ విశేషాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, శ్రీరామచంద్రుల వారు స్వయంగా నడయాడిన నేల కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. హైదరాబాద్ ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో Valmidi ఉంటుంది. జనగాం నుంచి ఈ Valmidi క్షేత్రం నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. జనగాం నుంచి సూర్యాపేట రోడ్లో వచ్చిన తర్వాత పటేల్గూడెం వద్ద లెఫ్ట్ రోడ్లోకి అంటే పాలకుర్తి రోడ్లోకి వెళ్తే పాలకుర్తి దాటిన తర్వాత ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ Valmidi ఉంటుంది. జనగాం నుంచి పాలకుర్తికి, హన్మకొండ నుంచి స్టేషన్ ఘనపూర్ మీదుగా పాలకుర్తికి బస్సులు అందుబాటులో ఉన్నాయి. పాలకుర్తి నుంచి Valmidi క్షేత్రానికి ఆటోలో చేరుకోవచ్చు. ఈ Valmidi క్షేత్రానికి సంబంధించిన Google Map link డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Valmidi అంటే వాల్మీకిపురం. కొందరు ఈ ప్రదేశాన్ని రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి జన్మస్థలం అంటారు. మరికొందరు వాల్మీకి తపస్సు చేసిన ప్రదేశం ఇదే అంటారు. రామాయణంలో సీతారాములు సందర్శించిన వాల్మీకి మహర్షి ఆశ్రమం కూడా ఇదే అంటారు. శ్రీ సీతారాముల పుత్రులు లవకుశులు పుట్టి పెరిగిన ప్రదేశం కూడా ఈ వల్మిడిని అంటారు.
రామా శ్రీరామ.
మెట్ల దారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడి నుంచి.
సీతా సమేత రామ శ్రీరామ, సీతా సమేత రామ శ్రీరామ.
మనకు లోపలికి రాగానే ఇట్లా ధ్వజస్తంభము, ఆ తర్వాత ఆలయం కనిపిస్తుంది. ఎంత అందంగా ఉంది చూడండి ఆలయము. కొత్త నిర్మాణమే కానీ పాత శైలిని తలపించేటట్లుగా నిర్మించారు. చాలా అద్భుతంగా ఉందండి. ఇక మనం ఆలయంలోకి రాగానే ఇక్కడ గోపురం పక్కనే అండి వాల్మీకి మహర్షి విగ్రహం కనిపిస్తుంది. ఇక ముందు మనకు ఆలయం ఉంటుంది, ప్రధాన ఆలయం. వెళ్దాము, సీతారామచంద్ర స్వామిని ముందు దర్శించుకుందాం. ఈ స్థలం విశిష్టత ఏంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే దర్శనం చేసుకుందాం రండి. మనకు ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి అక్కడ. ఎంత అద్భుతమైన రూపాలండి, నిలువెత్తు విగ్రహాలు స్వామివారి. ఆహాహాహా, ఎంత బాగుంది. శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణుడు, సీతమ్మ వారు స్వామికి కుడివైపు ఉన్నారండి. రామానుజుల వారు ఉన్నారండి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. చూడండి, సీతారామచంద్ర స్వామి ఎంత అద్భుతమైన రూపంతో కనిపిస్తున్నాడు. కానీ దురదృష్టవశాత్తు స్వామివారి ఆలయం అయితే మూసివేయబడిందండి. కానీ అదృష్టం ఏంటంటే మనము ఈ గేటు ద్వారా అయితే స్వామిని చూసుకునే అదృష్టం మాత్రం ఉందండి. నిజంగా ఇదైతే నా భాగ్యంగా భావిస్తున్నా. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రదేశం అండి, వాల్మీకి మహర్షి ఇక్కడే అండి తపస్సు చేసిన ప్రదేశం అండి. ఆయన జన్మస్థలం కూడా ఇదే ఊరు అంటారు. అందుకే దీన్ని వాల్మీకిపురం అని పిలిచేవారట. అది క్రమేణా క్రమేణా వాల్మీడిగా మారిపోయిందండి. ఇక ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయండి. ఈ ఇప్పుడు ఈ ఆలయానికి మనకు ఎడమవైపున కొండ కనిపిస్తుంది చూడండి. దీన్ని మునుల గుట్ట అని పిలిచేవారట. ఎందుకంటే ఇక్కడ మునులు చాలామంది తపస్సు చేశారు. నిజంగా చెప్పాలంటే ఈ హైదరాబాదు చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో మునులు తపస్సు చేసిన ప్రదేశాలు ఉన్నాయండి. హైదరాబాదులో మూసీ నది ఒడ్డున, అదేవిధంగా వేములకొండ, మత్స్యగిరి ఆలయంగా చెప్పుకునే వేములకొండ, ఇలా చాలా ప్రదేశాలు ఉన్నాయి. భద్రాచలము, అదేవిధంగా జీడికల్, ఇలా ఇక్కడ చాలా ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ ఈ వాల్మీకి మహర్షి తపస్సు చేసిన ఈ Valmidi అన్నమాట. సో ఇక్కడ ఎన్ని విశేషాలు ఉన్నాయంటే ఇక్కడ శ్రీరామచంద్రుల వారు సీతమ్మ వారితో లక్ష్మణుని వారితో కలిసి స్వయంగా నడయాడారండి. అది ఆయన పాదముద్రలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆయన స్వయంగా ఆళ్వార్లతో వినాయకునితో సహా కలిసి లక్ష్మణుల వారితో సీతమ్మ వారితో తన పరిచ పరి పరివారంతో కలిసి ఇక్కడ స్వయంగా వ్యక్తమైన ప్రదేశం కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు స్వామివారి దర్శనమైంది కదా, తర్వాత మనం ఆ దర్శనమే చేసుకోబోతున్నాం. అన్నట్లు ఈ ఆలయము నూతనంగా నిర్మా నిర్మాణమైందండి. ఇదివరకు పురాతన ఆలయం కింద ఉంది, మనం అక్కడికి వెళ్దాము. ఈ ఆలయం మాత్రం అంటే అద్భుతమైన శిల్పకళా చాతుర్యం, కొత్త నిర్మాణమే అయినా కానీ రాతితో నిర్మాణం చేశారు. చాలా అద్భుతంగా ఉంది, అందంగా కనిపిస్తుంది. ఇక మనం ఈ ఆలయ దర్శనం అయింది కదా, ఇక మనం ఆ పురాతన ఆలయం ఏముంది, అక్కడ స్వామివారి పాదముద్రలు ఉన్నాయి. అదేవిధంగా నీటి గుండంలో స్వామివారు స్వయంగా వ్యక్తమైన ప్రదేశం కూడా ఉందట. అక్కడికి వెళ్ళి ఆ వివరాలన్నీ చూద్దాము. నేను తరిస్తాను, మీ అందరు కూడా దీన్ని చూసి తరించండి. స్వామివారి ఆలయానికి ఎడమవైపు నుంచి ఉన్న ద్వారం నుంచి వెళ్తే మనం మనకిక్కడ శివాలయం కనిపిస్తుంది చూడండి. ఇది కూడా కొత్తగా నిర్మించిండ్రు. ఓం నమః శివాయ. చూడండి ఎంత పురాతనమైన శివలింగం అంటే చూడండి, కింద పానవట్టం చూస్తే అర్థమైపోతుంది, చాలా పురాతనమైనదండి. సాక్షాత్తు శ్రీరాముల వారు నడయాడిన చోటండి ఇది, అందుకే ఇది ప్రత్యేకము. శ్రీరాముల వారి పాదముద్రలు కూడా ఇక్కడ ఉన్నాయట, అవి చూడడానికి మనం వెళ్తున్నాం. వెళ్దాం పదండి.
ఫస్ట్ వాల్మీకపురం,
ఆహా, ఇక్కడ వాల్మీకి ఇక్కడ స్పెషల్ ఏందని, వాల్మీకి ఇక్కడ ఉండేనా నివాసం ఇల్లు ఇదే లేకపోతే ఇంకా కింద వేరే ఉందా అని?
ఇక్కడే వాల్మీకి ఇక్కడే.
ఇదే ఇల్లు ఉండే, నేను అనేది అది.
విగ్రహాలు అంత బొమ్మలు.
ఇక్కడ ఎవరు మూర్తుల విగ్రహాలు ఈ బండ మీద ఉన్నాయండి మనకు చూడండి.
ఆంజనేయ స్వామి ఏదో ఉన్నాయి. ఆంజనేయ స్వామి కాదు కాదు.
అది స్పష్టంగా అర్థం అవ్వట్లేదు. అత్యంత కష్టం మీద మొత్తానికి ఈ ఆనవాళ్ళు గుర్తించగలిగినామండి. నాకు తెలిసి ఇది అనంత పద్మనాభుడు అండి. నాకు తెలిసి బ్రహ్మదేవుడు కూడా ఇక్కడ ఉండుంటాడు. అదేవిధంగా అమ్మవార్లు కూడా కనిపిస్తున్నారు ఆయనకు పాదసేవ చేస్తూ. ఆయన శేషశయనుడే ఉన్నాడు. గరుత్మంతుల వారు కూడా ఉన్నారండి ఇందులో. ఇగో మనకు బ్రహ్మదేవుడు అండి పైన కనిపిస్తున్నారు చూడండి, మూడు తలలు. అంటే ఆయన నాభి నుంచి ఉద్భవించిండు కదండి ఆయన. అదేవిధంగా ఇక్కడ గరుత్మంతుల వారండి స్వామివారిని సేవిస్తూ ఉన్నారు. ఇది శ్రీరామచంద్రుల వారి ప్రధాన ఆలయం ఇదివరకు అనమాట, ఒకప్పుడు.
గణపతి దేవుడు ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ చూడండి మీరు,
అయ్యా గణపతి వినాయకుడు
వినాయకుల వారు కనిపిస్తున్నారు చూడండి. ఆహాహా, అదే స్వయంభూగా
స్వయం.
ఇక్కడ ఆళ్వార్లు, ఆళ్వార్లు స్వయంగా అండి ఇక్కడ వ్యక్తమైనారు చూడండి.
ఇక వీళ్ళంతా
ఆహాహా,
లాస్ట్గా శ్రీరామచంద్రుడు ఇక్కడ ఉన్నాడు. మళ్ళీ
ఇక్కడ శ్రీరామచంద్రుల వారు ఇక్కడ స్వయంగా వ్యక్తమయ్యారండి.
సీతమ్మవారు, ఆంజనేయులు అక్కడ ఈ దేవుడు
అచ్చా, ఇగో సీతారాముల వారు కనిపిస్తున్నారు చూడండి మనకు. అక్కడ ఒకవైపు ఆంజనేయ స్వామి, ఇంకా మరోవైపు ఆయన అనుచరుగానే ఉన్నారు లక్ష్మణుల వారితో సహా ఇందులో ఉన్నారండి.
లక్ష్మణుడు.
ఇదే ఒకప్పటి రామాలయం, ప్రధాన ఆలయం. చూడండి, ఇవాళ మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నా అండి. అంటే రామాయణంలో ఎక్కువ భాగం జరిగిన ప్రదేశం అండి ఇది. అందుకే చాలా మహత్వపూర్వకమైన ప్రదేశం అండి, చాలా పవిత్రమైన ప్రదేశము, నిజంగా చాలా విశేషమైంది. ఎందుకు అంటే ఇప్పుడు మనము ఈ ఈ ఆలయానికి వాల్మీకిపురం అనే గ్రామం ఇది, అప్పుడు దీన్ని ఇప్పుడు పేరు మార్చి Valmidi గ్రామం పిలుస్తున్నారు. కానీ ఇక్కడ వాల్మీకి మహర్షి ఇక్కడ శ్రీరాముల వారి గురించి తపస్సు చేశారు, ఆయన జన్మస్థలం అని కూడా అంటున్నారు. ఇక్కడ శ్రీరాముల వారి ఆనవాళ్ళు ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నాము, మన వెనుక కనిపించే ఆలయము శ్రీరాముల వారు ముందున్న ఆలయం ఇదే అండి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా నిర్మించిన ఆలయం, మనం ఇంతకుముందే చూసాం కదా, కొత్తగా నిర్మించిన ఆలయం అదే అనమాట. స్వామివారి ఆలయం ఇక్కడ స్వయంగా వ్యక్తమై ఉన్నారు వినాయకుల వారు, ఆళ్వారులు పన్నెండు మంది, ఆ తర్వాత సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి మరికొందరి పరివారంతో సహా. ఇక ఇక్కడ ఇంకొక విశేషం చూడండి, ఇక్కడ గుండం ఉంది. ఈ గుండాన్ని ఏమని పిలుస్తారు?
పాలగుండం అంటారండి.
దీన్ని పాలగుండం అని పిలుస్తారండి. ఈ పాలగుండంలో స్వామివారు ఇక్కడ లోపల ఉన్నారండి. సుమారు ఒక ముప్పై అడుగుల లోతుల్లో ఇక్కడ సొరంగం లాగా, అంటే ఒక చిన్న గుహలాగా నిర్మాణం ఉండి అందులో స్వామివారు ఉన్నారండి.
ముప్పై అడుగుల లోతు ఉంటుంది.
స్వయంగా వ్యక్తమయ్యారండి స్వామివారు ఇక్కడ. అందుకే ఇది పాలగుండం అని పిలుస్తారు.
ఎన్ని సంవత్సరాలు వర్షాలు పడతాయి?
ఒక్కసారి ఊహించుకోండి ఎన్ని యుగాల నాటిదై ఉంటుంది ఈ గుండము.
ఎన్ని సంవత్సరాలు వర్షాలు పడతాయి?
ఇక ఈ గుండంలో ఉన్న నీరు మహత్యం ఏంటంటే, సుమారు ముప్పై అడుగుల లోతు ఇది ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా నీరు పెరగడం ఉండదు, తగ్గడం ఉండదు. కరువు వచ్చినప్పుడు తగ్గడం ఉండదు, వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు పెరగడం ఉండదు. ఇదే లెవెల్లో వాటర్ ఉంటాయండి. అది ఇక్కడ విశేషము. దీని గురించి మరిన్ని వివరాలు మనం సోమనరసయ్య గారితో మాట్లాడదామండి. ఆయన ఇక్కడ స్థానికులు, అదేవిధంగా ఈ ఆలయాన్ని పలుమార్లు దర్శించారు, చాలా వివరాలు చెప్తున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం.
ఇది ఫస్ట్ పైన చూసినైతే కొత్త ఆలయం. తర్వాత ఫస్ట్ పురాతనంగా శ్రీ వాల్మీకి మహర్షి తపస్సు చేసిన స్థలం కూడా ఇదే. అయితే ఇక్కడ లవకుశులు ఇద్దరు కూడా ఆయన వాల్మీకి మహర్షి వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పించిన స్థలం అని కూడా చెప్తారు పురాణాల. మన పురాణాల్లో కూడా వాల్మీకి రామాయణంలో ఉంటుంది.
అవును.
తర్వాత ఇక్కడ పాలగుండం అనేది ఇక్కడ గుండం ఉందండి. ఇందులో ముప్పై అడుగుల లోపు లోతులు నీళ్ళు ఉంటాయి, ఎప్పుడు పుష్కలంగా నిండి ఉంటాయి. అయితే ఎంత వర్షాలు పడకపోయినా అంతే ఉంటాయి, వర్షాలు పడ్డా కూడా అంతే, తగ్గడం పెరగడం ఏమి ఉండదండి. ఆ ముప్పై అడుగుల లోపల కూడా సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి అందరి మూర్తుల విగ్రహాలు కూడా లోపల నిక్షిప్తమై ఉన్నాయి ఇంకాను కూడా. అవి కానీ నీళ్లు తోడేసినప్పుడు కనిపిస్తే కానీ అవి నీళ్ళు ఎప్పుడు తోడరు, తోడకూడదు కూడా. ఆయన తిరిగిండు ఇక్కడ సీతమ్మ వారి కోసం జాడలు వెతుక్కుంటూ మన దండకారణ్యంలో తిరిగినప్పుడు ఇక్కడ కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ వాల్మీకి మహర్షిని దర్శించుకున్న స్థలం కూడా ఇదే. వాల్మీకి మహర్షి ఇక్కడ పుట్ట లోపల ఉన్నది కూడా ఈ స్థలంలోనే. ఇక్కడ మాత్రం రామాయణ రచన జరిగిన స్థలం కూడా చాలా మంది పురాణాల మా పూర్వీకులు కూడా చెప్పింది ఏంటంటే ఇక్కడ జరిగిందని చెప్తారు. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే వాళ్ళ వాల్మీకి మహర్షి సీతమ్మ వారిని అలా రాముల వారిని పంపించినప్పుడు అడవికి, గర్భవతి కదా, ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత లవకుశులు జన్మించినప్పుడు వాళ్ళిద్దరికీ విద్యాబుద్ధులను లక్ష్మణ వాల్మీకి మహర్షి నేర్పించింది కూడా ఇదే స్థలంలో, ఈ ఈ ప్లేస్లోనే.
అచ్చా, జై శ్రీరామ్. ఇక్కడ రాములవారి ఆలయం మనకు వెనక కనిపిస్తుంది, కింద గుండం కనిపిస్తుంది, ఎదురుగా ధ్వజస్తంభం ఉంది చూడండి ఇక్కడ. ఇక ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు. ఇక ఈ ముందల చూడండి ఏదో దేవతామూర్తులై సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. అయితే అది కలరు చెదిరిపోవడంతో, అంటే రంగు చే వెరి వెలిసిపోవడంతో ఇప్పుడు అర్థం కావట్లేదండి. గరుడాల్వార్లు అండి మనకు కనిపిస్తున్నది ఇప్పుడు. ఇక ఇదే అండి స్వామివారి పాదముద్రలు. అంటే మనకు రంగు వెలిసిపోయి కనిపించడం లేదండి స్వామివారి పాదముద్రలు ఇవి. చూడండి మన భాగ్యము, నా భాగ్యము, మీ అందరి అదృష్టం కూడా అయితే నేను అనుకు అనుకుంటున్నా. ఎందుకంటే రాముల వారు స్వయంగా నడయాడిన నేల, సీతమ్మ వారు, లక్ష్మణులు, వాల్మీకి మహర్షి వీరందరూ తిరిగిన ప్రదేశాన్ని మనం చూస్తున్నామండి. ఇప్పుడు మనం ఇవన్నీ విశేషాలు చూసాం కదా, దీన్ని రాముని గుట్ట అని పిలుస్తారండి.
ఫ్రెండ్స్, ఇక వాల్మీడిలో సీతారామచంద్ర స్వామిని, అదేవిధంగా సాక్షాత్తు శ్రీరాముల వారి పాదముద్రల్ని, ఇక మిగతా దేవతా స్వరూపాలందరినీ కూడా చాలా బాగా దర్శించుకున్నాం కదా. ఇక ఇక్కడి నుంచి మనం బయలుదేరుతున్నాం. నిజంగా ఈ అద్భుత భాగ్యం మీ అందరికీ కలగాలని అయితే నేను బాగా కోరుకుంటున్నా అండి. అందుకే దయచేసి మీకు వీలున్న సమయంలో ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం ఆంధ్ర మహాభాగవతాన్ని రాసిన మహాకవి పోతన పుట్టిన ఊరు బమ్మెరకు వెళ్తున్నాం. పాలకుర్తి నుంచి ఈ ఊరు కేవలం మూడు కిలోమీటర్ల దూరం మాత్రమే. అక్కడికి వెళ్ళి ఆ మహానుభావుడి విశేషాలు తెలుసుకొని ఈ వీడియోని ముగిద్దాం. పాలకుర్తి నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆటోలు దొరుకుతాయి, బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, గో పోతన మాత్యుని ఊరికి వచ్చినామండి. ఇది బొమ్మెర. బొమ్మెరలో ఆయన ఆలయానికి వెళ్తున్న క్రమంలో మాకు ఇక్కడ మధ్యలో శివాలయం కనిపించింది. ఎంత పురాతనమైన ఆలయం అంటే నిజంగా, కానీ నిర్వహణ లేదనుకుంటాను. దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు ఇప్పుడైతే. సో అతి త్వరలోనే ఆలయానికి జీర్ణోద్ధరణ జరిగి పునర్వైభవం వస్తుందని అయితే మనం ఆశిద్దాం. చాలా అద్భుతమైన ఆలయం అండి. నేను బయట నుంచే వీలైనంత చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. లోపల శివయ్య కనిపిస్తున్నాడు అండి మనకి.
అమ్మలా ఉండాలి విని.
తర్వాత వెనక అమ్మవారు ఉన్నట్టుంది బహుశా, తెలీదు. ఇంకా అంతే అండి, మనం లోపలికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి.
ఇక్కడ వినాయకుడు, నాగేంద్రుడు నాగేంద్రుడు.
వినాయకుడు, కుమారస్వామి అటు ఇటు, నంది విగ్రహం. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి. ఇది బమ్మెర పోతన స్మారక మందిరం అండి. బమ్మెర గ్రామం, పాలకుర్తి మండలం, జనగామ జిల్లా. సో ఇది అన్నమాట. ఈ స్మారక మందిరం కడుతున్నారు. నేనున్న ఈ ప్రదేశము ఒక మహాభక్తుడు, ఒక మహాకవి, ఒక మహాపురాణం రాసిన ఒక గొప్ప వ్యక్తికి సంబంధించిన సమాధి అండి. మీరు ఇప్పటికే ఊహించుంటారు, ఆయన ఎవరో కాదండి, బమ్మెర పోతన. ఎస్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బమ్మెర విలేజ్లో ఉన్నా. ఇది పాలకుర్తి ఉంది కదండి సోమేశ్వర స్వామి ఆలయం, అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. వరంగల్కు, అదేవిధంగా జనగాంకు, స్టేషన్ గన్పూర్, ఈ మూడు ప్రాంతాలకు కూడా అత్యంత దగ్గరలో ఉండే ఈ బమ్మెర గ్రామము పోతన పుట్టిన ఊరండి. ఇప్పుడు నా వెనుక కనిపిస్తుంది చూడండి ఆయన సమాధి. ఒకసారి ఆయన సమాధి చూద్దాం రండి ముందు, ఆ తర్వాత ఇంకా విశేషాలు ఉన్నాయి మాట్లాడుకుందాం.
చూడండి, ఈ సమాధికి కొద్ది దూరంలో అండి ఇక్కడే ఇవంతా కూడా ఆయన పంట పొలాలండి. ఆయన స్మారక మందిరం కడుతున్నారు ఈ పొలాలలోనే. ఆయనకు సంబంధించిన చారిత్రక విశేషాలను కూడా ఇక్కడ ఈ స్మారక మందిరంలో ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి దాన్ని ప్రదర్శించడానికి అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఒక పోతనకు సంబంధించిన ఒక పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసే ఆలోచన అయితే చేశారు. దానికి సంబంధించిన ఏదైతే కేంద్రం ఉందో అంటే బేసు దాన్ని అయితే ప్రిపేర్ చేయడం అయితే జరిగిందండి. ఇక చూడండి, ఇప్పుడు మనం బావి దగ్గరకు వచ్చినాము. అబ్బా, ఇది పోతనామాత్యుల వారు ఉపయోగించిన బావి అండి. చూడండి, ఆహాహా, ఎంత అంటే మరి తర్వాత దీన్ని నిర్మించారు, పునర్నిర్మించారు. ఎందుకంటే మీరు అక్కడ చూడండి, ఇగో నెంబర్లు వేసి ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం శిథిలావస్థకు చేరితే మళ్ళీ తొలగించి మొత్తం కూడా శుద్ధి చేసి మళ్ళీ నిర్మించారండి. అయితే ఈ మూట కోసం ఉపయోగించే ఈ పెద్ద బండ ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉంది నిజంగా, బావి ఎంత వెడల్పుగా. ఇది పోతనామాత్యుని కాలంలోనే ఉన్న బండటండి. మళ్ళీ పునరుద్ధరణలో భాగంగా మళ్ళీ అది ఎలా ఉందో దాన్ని అలాగే ఏర్పాటు చేశారండి. ఇక్కడ చూడండి, ఒక యాంఫీ థియేటర్ ఇక్కడ తయారు చేస్తున్నట్టుగా అనిపిస్తుందండి నాకు తెలిసి. ఇక పోతనామాత్యుల వారిది ఇక్కడ కార్యక్రమాలు ప్రదర్శించడం కోసం ఈ ఏర్పాటు చేసినట్టయితే నాకు అనిపిస్తుంది. చూడండి, ఇంకా పోతనను సహజ కవి అని పిలుస్తారండి. ఎందుకంటే ఆయనకు ఎవ్వరు కూడా గురువు లేరండి. ఆయన స్వయంగా అబ్బిన విద్య అన్నమాట ఈ రచన అనేది. నిజంగా ఈ పాండిత్యం అనేది చాలా గొప్ప విషయం అండి. అయితే ఆయనకు పాల్కురికి సోమనాథ కవి కొన్ని విషయాలు నేర్పించడం జరిగింది. ఏంటి అంటే అనుప్రాస సౌందర్యం అండి. ఆయన కవిత్వంలో వాడగలిగే అనుప్రాస సౌందర్యాన్ని సోమనాథ కవి నేర్పించారట. అంటే పోతన, సోమనాథ కవి ఇద్దరు కూడా ఒకే కాలం వారు అనమాట. అది ఇక చూడండి, ఇక్కడ మనకు ఈ మ్యూజియం సంబంధించిన బిల్డింగు, అదేవిధంగా ఇక్కడ వివిధ రకాల స్మారక మందిరం కూడా. ఇక్కడ మరి పోతనకు సంబంధించినవి అంటే తవ్వకాల్లోనో లేదంటే ఇక్కడ ఏమైనా ఆయన ఇంట్లోనో లభించిన వస్తువుల్ని, ఆయన ఉపయోగించిన వస్తువుల్ని, ఆయన పూజించిన శ్రీరామచంద్రుల వారి విగ్రహాల్ని కూడా పెడతారేమో అని అయితే నేను భావిస్తున్నాను. నిజంగా అలాంటిది అవకాశం దొరికితే మాత్రం అండి చాలా అదృష్టవంతులం అండి మనం. ఎందుకంటే ఆయనకు స్వయంగా శ్రీరామచంద్రుల వారు వచ్చి ఆయన ఒక పద్యాన్ని పూర్తి చేయలేకపోతే ఒక శ్లోకాన్ని శ్రీరామచంద్రుల వారు వచ్చి ఆ శ్లోకాన్ని పూర్తి చేశారట. చూడండి ఎంత గొప్ప విషయము. రామచంద్రుల వారికి అంత ఇష్టమైన కావ్యాన్ని ఆయన రచించారండి. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించారు. మనందరికీ భాగవతం గొప్పదనం ఏంటో మనకు అర్థమయ్యేలా చేశారంటే అది పోతన గారి గొప్పతనమే. ఇది నాకు తెలిసి అయితే, అంటే సరిగ్గా అనుకున్నది అనుకున్నట్లయితే మాత్రం మరొక సంవత్సరంలోనే కొద్ది భాగం వరకు అయితే మనకు అందుబాటులోకి వస్తుందని అయితే నేను అనుకుంటున్నా. ఇక పోతన విగ్రహానికి సంబంధించి మరికొంత సమయం అయితే పట్టే అవకాశం ఉందండి. ఇది ఇక్కడ నిజంగా చెప్పాలంటే కొన్నేళ్ల క్రిందట, అంటే ఇదివరకు మా మిత్రులు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఎటువంటి సౌకర్యం లేదట, పోతనకు సంబంధించి ఏ వివరాలు తెలిపే ఏ విషయము లేదట. అప్పుడు చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం పోతనకు సంబంధించిన సమాధిని అందంగా పునరుద్ధరించడం జరిగింది. ఆయన బావిని అదేవిధంగా స్మారక మందిర నిర్మాణం కూడా జరుగుతుంది. చాలా గొప్ప విషయం అండి. చాలా మంచి అభివృద్ధి అయితే జరుగుతుంది అనేది నేను అనుకుంటున్నా. మనకు అక్కడ కనిపిస్తున్న ఆలయము పోతన ఆలయం అంటారు. కానీ అక్కడ పోతనామాతుల వారి విగ్రహం లేదండి. అది రామాలయం అంట, కొత్తగా నిర్మించింది. అయితే దానికంటే ముందు రాముల వారు, సీతమ్మ, అదేవిధంగా పోతనామాతులు ఇక్కడ ఉండేవారు. ఇది పోతన మందిరం అండి నిజానికి. ఇది దాని పక్కనే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి. సాక్షాత్తు శ్రీరాముల వారి పాదముద్రలు ఉన్నాయి. అదేవిధంగా పోతనామాత్యులు భాగవతాన్ని ఇక్కడ కూర్చొనే రాశారటండి. సో అది మనం చూద్దాం రండి. ఈడ కూర్చొని రాశారండి. ఇది కూర్చొని రాసిన ప్రదేశం. అంటే అది వెనక ఉన్నది ఆనుకునే బండ అనమాట. ఇదంతా ఒక చిన్న ఒక చైర్ లాంటి సింహాసనం లాగా కింద నేల మీదనే ఏర్పాటు చేసిన ఇదనమాట. ఇక్కడ కూర్చొని ఆయన భాగవతం రాశారండి. చూడండి, ఒక గొప్ప రచనకు కేంద్రం అండి ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం. ఎంత భాగ్యవంతులమండి మనం నిజంగా. ఇక ఇక్కడ పోతనామాత్యులు, అదేవిధంగా ఇంతకుముందు సీతారామచంద్రులు ఇక్కడే ఉండేవారండి. మనకి ఇక్కడి నుంచి ఇక్కడ
కూర్చున్నది అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకొక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కానీ అప్పుడు
చూడండి, మనకు పోతనామాత్యులు, అదేవిధంగా సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి సమేతంగా ఇక్కడ ఉన్నారండి. అయితే కొత్త ఆలయాన్ని నిర్మించిన తర్వాత అక్కడ కొత్త విగ్రహాన్ని పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇదివరకు మాత్రం ఈ పోతన మందిరంలోనే పూజలు జరిగేవట. మీకు అక్కడ కుడివైపు పోతనామాత్యుల విగ్రహం కనిపిస్తుంది, ఎడమవైపు ఆయన చిత్రపటం ఉంది చూడండి. ఆయన భాగవతం రాసిన ప్రదేశం ఇది కాబట్టి ఇది శిథిలావస్థకు చేరిందండి. సో దీన్ని వినియోగించలేని పరిస్థితుల్లో మళ్ళీ కొత్త ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక ఇక్కడ ఉన్న మిగతా పోతనకు సంబంధించిన అన్నీ కూడా స్మారక కేంద్రం ఏదైతే ఇంతకుముందు చూసామో అక్కడికి తరలించారండి. సో అక్కడ పోతనామాత్యుల వారిది కూడా చాలా పెద్ద విగ్రహం ఏర్పాటు చేయబోతున్నారంటే ఒక సుమారుకు ఒక యాభై అడుగుల విగ్రహం అండి. నిజంగా అది వస్తే చూడాలని అయితే నాకైతే ఉందండి. అప్పుడు మళ్ళీ నేను వీడియో తీసి మీ అందరికీ చూపించే భాగ్యం కలగాలని అయితే నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ బమ్మెర గ్రామ పర్యటన అయితే పూర్తయిందండి. సాక్షాత్తు మహాకవి పోతనకు సంబంధించిన వివరాలన్నీ చూసాం, ఆయన నడయాడిన నేలను కూడా చూసాం. అదేవిధంగా శ్రీరామచంద్రుల వారు ఆయన కరుణించిన ప్రదేశాన్ని, అదేవిధంగా ఆయన సాక్షాత్తు కూర్చొని భాగవతం రాసిన ప్రదేశాన్ని కూడా చూసి మేమైతే తరించాము. మీ అందరూ కూడా ఈ వీడియో నచ్చుతారని అయితే నేను ఆశిస్తున్నా. దయచేసి లైక్, షేరు, సబ్స్క్రైబ్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఒక్కటే నా విన్నపం. జై శ్రీరామ్ అంటూ మనం ఈ వీడియోని ముగిద్దాం. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.